ఎయిర్ ఫ్రైయర్ని కొనే ముందు బ్రాండు లేదా ప్రైజును చూసి మాత్రమే కొనేస్తారు. కానీ సరైన ఫీచర్లు చూసి తీసుకుంటే మంచి పర్ఫార్మెన్స్, తక్కువ పవర్ యూసేజ్, ఎక్కువ డ్యూరబిలిటీ వస్తాయి. అందుకే మనం ఈ వీడియోలో ఒక ఎయిర్ ఫ్రైయర్ని తీసుకునే ముందు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక మంచి Air Fryer ఫీచర్స్, పర్ఫార్మెన్స్ మరియు ఎక్కువ కాలం మన్నికగా ఉండాలంటే ఎలాంటి విషయాలు మీకు తెలియాలో ఈ వీడియోని ఖచ్చితంగా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు తప్పకుండా అర్థమవుతుంది. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి కిచెన్ అప్లయన్సెస్ రివ్యూ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం రండి. Air Fryer తీసుకునే ముందు చూసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఇప్పుడు మనం చూద్దాం. ఒకటి, కెపాసిటీ. మీది చిన్న కుటుంబం అయితే, టూ త్రీ మెంబర్స్ ఉన్న కుటుంబం అయితే టూ లీటర్స్ నుండి త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ది తీసుకోండి. ఇది పెద్ద కుటుంబం అయితే ఫోర్ మెంబర్స్కి పైగా ఉంటే ఫోర్ లీటర్స్ నుండి సిక్స్ లీటర్స్ది తీసుకోండి. ఎక్కువగా chicken wings, chicken fries, French fries ఎక్కువగా మీ కుటుంబంలో చేస్తే ఎక్కువ కెపాసిటీ ఉన్న ఎయిర్ ఫ్రైయర్ని తీసుకోండి. Second, power. సాధారణంగా మార్కెట్లో ఉన్న ఎయిర్ ఫ్రైయర్స్ పన్నెండు వందల వాట్స్ నుండి పదిహేడు వందల వాట్స్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. వాట్స్ ఎక్కువగా ఉంటే మోటార్ యొక్క పవర్ కన్సంప్షన్ ఎక్కువగా ఉంటుంది. ఎయిర్ ఫ్రైయర్లో హీట్ కూడా వెంటనే జనరేట్ అవుతుంది, కుకింగ్ వేగంగా అవుతుంది. కానీ పవర్ కన్సంప్షన్ కూడా ఎక్కువగానే ఉంటుంది. మీడియం యూజ్కి పదిహేను వందల వాట్ సరిపోతుంది. Third, temperature control. Eighty degree Celsius to two hundred degree Celsius వరకు అడ్జస్టబుల్ టెంపరేచర్ ఉండాలి. ఇది కుకింగ్ ఫ్లెక్సిబిలిటీ కోసం చాలా ముఖ్యం. ఫ్రైస్, కేక్, చికెన్ మొదలగున్నవి మీరు చేసుకోవచ్చు. మీకు సరైన వంటకి సరైన టెంపరేచర్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Fourth, timer and preset modes. Auto timer set చేసుకునే అవైలబిలిటీ ఉండాలి. Zero minutes to sixty minutes వరకు అడ్జస్టబుల్ టైం ఉండాలి. కొన్ని ఎయిర్ ఫ్రైయర్స్లో ప్రీ సెట్ కుకింగ్ మోడ్స్ ఉంటాయి. ఫ్రైస్, Grill, Roast, కేక్ మొదలగునవి ఉంటాయి. వంట రాని వాళ్ళకి, బిగినర్స్కి ఇవి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. Fifth, build quality and basket material. ఈ ఫీచర్ చాలా మందికి తెలియదు. ముఖ్యంగా ఒక ఎయిర్ ఫ్రైయర్ని తీసుకోవాలంటే ఈ ఫీచర్ చాలా important. Build quality and basket material. Build quality ఎలా ఉంది, ఏ మెటీరియల్తో తయారైంది? ఏబిఎస్ మెటీరియల్తో తయారైన ఎయిర్ ఫ్రైయర్స్ ఎక్కువ ఉష్ణోగ్రతని ఇవి తట్టుకోగలవు. ఏబిఎస్ మెటీరియల్ ఏబిఎస్ మెటీరియల్తో తయారైన ఎయిర్ ఫ్రైయర్స్ని తీసుకోండి. ముఖ్యంగా బాస్కెట్, బాస్కెట్లోనే మనం కుకింగ్ చేస్తాం కాబట్టి బాస్కెట్ని ఏ మెటీరియల్తో తయారు చేసారో ముందు చూసుకోవాలి. మార్కెట్లో ఎయిర్ ఫ్రైయర్స్ని తయారు చేసే కంపెనీస్ చాలా ఉన్నాయి, కానీ బాస్కెట్ ఏ మెటీరియల్తో తయారైందో ఎవరు మెన్షన్ చేయడం లేదు. మనం ఒక ఎయిర్ ఫ్రైయర్ని తీసుకునే ముందు బాస్కెట్ ఏ మెటీరియల్తో తయారైందో చూసుకోవాలి. Basket aluminium material with non stick కోటింగ్తో వస్తే తీసుకోవచ్చు. అల్యూమినియం మెటీరియల్తో వచ్చి నాన్ స్టిక్ కోటింగ్ లేకపోతే తీసుకోకూడదు. స్టెయిన్లెస్ స్టీల్ మెటీరియల్తో వచ్చి నాన్ స్టిక్ కోటింగ్తో వస్తే ఇంకా బెటర్. నాన్ స్టిక్ కోటింగ్తో వచ్చిన ఎయిర్ ఫ్రైయర్స్ ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయి మరియు కుకింగ్ చేసేటప్పుడు ఫ్రైస్ బాస్కెట్కి అంటకపోవు, వెంటనే బాస్కెట్ నుండి సపరేట్ అవుతాయి.
బాస్కెట్కి నాన్ స్టిక్ కోటింగ్ ఉండాలి. Dish washer safe and detachable basket ఉండడం క్లీనింగ్కి ఈజీ అవుతుంది. Stainless steel inner build quality ఉంటే longer life guarantee. Sixth, see through window. కొన్ని ఎయిర్ ఫ్రైయర్స్ ఇప్పుడు మార్కెట్లో విత్ లిడ్తో వస్తున్నాయి, గ్లాస్ లిడ్తో. వంట ఎంతవరకు అయింది, ఎలా అయింది అనేది మనం ఆ లిడ్ ద్వారా చూసుకోవచ్చు. ఉంటే బెటర్, లేకపోయినా ఏం కాదు, ఇది పెద్ద ఆప్షనల్ కాదు. Seventh, brand and warranty. మంచి పేరు పొందిన బ్రాండ్స్నే తీసుకోండి. Philips, Prestige, Pigeon, Havells, Cook Pot, Inalsa, Agaro, COSORI ఇవి మార్కెట్లో మంచి ప్రసిద్ధి పొందిన ఎయిర్ ఫ్రైయర్స్. ట్రస్టెడ్ బ్రాండ్స్ని మాత్రమే తీసుకోండి. వారంటీ కనీసం వన్ ఇయర్ అయినా ఉండాలి. వారంటీ లేని ఎయిర్ ఫ్రైయర్స్ని అసలు తీసుకోవద్దు. Eighth, safety features. ఇప్పుడు చాలా ఎయిర్ ఫ్రైయర్స్ బ్రాండ్స్ సేఫ్టీ ఫీచర్స్తో వస్తున్నాయి. సేఫ్టీ లేని ఎయిర్ ఫ్రైయర్స్ మనకెందుకు అసలు? మన సేఫ్టీ గురించి ఆలోచించే ఎయిర్ ఫ్రైయర్స్ని మాత్రమే మనం తీసుకోవాలి. అవి ఎలాంటి సేఫ్టీ ఫీచర్స్ అంటే auto shut off, cool touch handle, over heat protection, ఇలాంటి సేఫ్టీ ఫీచర్స్ ఉన్న ఎయిర్ ఫ్రైయర్స్ని మాత్రమే తీసుకోండి. Ninth, customer reviews and ratings. మీరు ఎయిర్ ఫ్రైయర్స్ని తీసుకునే ముందు ఖచ్చితంగా కస్టమర్ రివ్యూస్ని, రేటింగ్స్ని కేర్ఫుల్గా చూసుకొని తీసుకోవాలి. రివ్యూస్ బ్యాడ్గా ఉంటే అసలు తీసుకోవద్దు. ఫైవ్ స్టార్ రేటింగ్కి మినిమం ఫోర్ స్టార్ రేటింగ్ అయినా ఉండాలి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చిన ఎయిర్ ఫ్రైయర్స్ అన్నీ కూడా మూడు రకాలుగా వస్తున్నాయి. బేసిక్ మోడ్స్ తక్కువ కెపాసిటీతో మూడు వేల నుంచి ఐదు వేలలో అవైలబుల్లో ఉన్నాయి. మిడ్ రేంజ్ ఐదు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో ఉన్నాయి. Premium range eight thousand to twelve థౌజండ్లో అవైలబుల్లో ఉన్నాయి. మీకు నేను చెప్పేది ఏంటంటే transparent lid, control panel, digital display, app control లేదా వైఫై, ఈ ఫీచర్స్ లాంటివి ఉన్నవి అడ్వాన్స్ ఎయిర్ ఫ్రైయర్స్. కానీ వాటి అవసరం మీకు ఉంటేనే తీసుకోండి. App control, WiFi, digital display features అడ్వాన్స్డ్గా ఉంటే ప్రీమియం ప్రైస్ కూడా ఎక్కువగానే ఉంటుంది. మీ అవసరానికి తగ్గట్టుగా ఎయిర్ ఫ్రైయర్స్ని ఎంచుకోండి. మీకు ఒక మంచి best air fryer కావాలనుకుంటే డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేయండి. టాప్ బెస్ట్ ఎయిర్ ఫ్రైయర్స్ యొక్క లింక్స్ని ప్రొవైడ్ చేసిన ఒకసారి ఆ లింక్స్ని క్లిక్ చేసి చెక్ చేయండి. మీకు ఒక మంచి Air Fryer కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. మీరు ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయడం వల్ల మీకు ఒక best Air Fryer మీ ఇంటికి వస్తుంది మరియు మా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. ఈ రివ్యూ మీకు అర్థమైంది కదండి. ఈ రివ్యూ మీకు అర్థమైతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి kitchen gadget appliances review videos కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుంటాను.